ఈ రోజు చందకోటేశ్వరరావు ఆదినారాయణ పెద్దవాళ్ళ ఇంటి నుంచి సుంకులు తీయడం జరిగింది. ఇక ఈరోజు గురువారం రోజున మొక్కులు చెల్లించడం, అమ్మవారికి మేకలను, గొర్రెలను, కోళ్లను కోయడం, తలనీలాలు కూడా ఇవ్వడం జరిగిందని చంద ముత్యపు రావు, చంద వెంకట్రావు, చంద నాగభూషణం, చంద బాలకృష్ణ, చంద నరేషు, చంద ఓంప్రకాశు, అదేవిధంగా చంద రంగయ్య, వెంకటేశ్వర్లు, చంద హనుమంతరావు, చంద చొక్కారావు, ఇక చందా బాలకృష్ణ, చందా గోవర్ధన్, చందా శ్రీకాంత్, చందా మహేష్ పూజారులు పాల్గొన్నారు. ఇక అన్నవరం హనుమంతరావు, అన్నవరం రాకేష్, ఆలం శ్రీను పండుగ వాతావరణాన్ని దీనిలో భాగంగా విజయవంతం చేయడం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం అండి.
ఏ లిఫ్ట్ చేస్తా బాగా నేను.
ఇక్కడ నేను పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. నా పేరు కోరం జ్ఞానేశ్వరి అండి. ఇక్కడ ఈరోజు మన సమ్మక్క జాతర అయిన 13 నుంచి 15 వరకు జాతర అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మా పారిశుద్ధ్య పనులు అనేవి సక్రమంగా నిర్వహించి మా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిపిఓ గారి ఆదేశాల మేరకు, మండల స్థాయి ఎంపీఓ గారి, ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పారిశుద్ధ్య పనులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన భక్తులకు ఎలాంటి అంటే అసౌకర్యంగా లేకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచి ఇక్కడ మా సిబ్బంది ద్వారా ప్రతిరోజు శానిటేషన్ చేయించడం జరుగుతుంది, పరిశుభ్రంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ 3 రోజుల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించి ఎలాంటి మిస్టేక్ అంటే తప్పులు జరగకుండా చూసి ఇక్కడ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సక్రమంగా వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా కూడా మేము పారిశుద్ధ్య పనులు మా గ్రామ పంచాయతీ నుంచి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క జాతరకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళగలరని కోరుకుంటున్నామండి.